ఇప్పటి మన జాతీయ జెండా ఎలా రూపొందించబడిందో తెలుసుకునే ముందు మనం మన పురాణ ఇతిహాసాల నుండి కొన్ని విషయాలు గమనించాలి. ఈ జెండా కాన్సెప్ట్ అప్పటి నుంచే ఉంది. నిజానికి దేవతలందరికీ వారి వారి ధ్వజం అనేది ఉంటుంది. ధ్వజం అంటే జెండా అని అర్థం. ఇంగ్లీష్లో flag అని అర్థం. ఇంద్రునికి ఉన్న ధ్వజానికి ఉత్సవం కూడా చేస్తారని మన కావ్యాలలో కూడా ఉంది. ఈ ధ్వజోత్సవం గురించి మన భరతనాట్య శాస్త్రంలో కూడా వర్ణించారు. దేవతలందరికీ ధ్వజాలు ఉన్నట్లు పురాణ గ్రంథాలలో ఉంది. మన మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో ఉన్న యుద్ధవీరుల కేతనముల యొక్క చిహ్నముల గురించి వర్ణించారు. ఇక్కడ కేతనం అంటే కూడా జెండా అనే అర్థం. చిహ్నము అంటే ఎంబ్లమ్ అని అర్థం. ఇంకా తిక్కన గారు రచించిన భారతంలో విరాట పర్వంలో అర్జునుడు విరాటరాజు కుమారుడైన ఉత్తరునికి సారథిగా అంటే డ్రైవర్గా ఉండి కురువీరుల గురించి పరిచయం చేస్తూ వారి వారి ధ్వజ చిహ్నముల గురించి వివరంగా చెప్పడం మనం చదువుతాము లేదా చూస్తాము. కాబట్టి ధ్వజాన్ని కలిగి ఉండడం మనకి ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. కేత చిహ్నము అంటే మన flag కి ఉండే ఎంబ్లమ్ అనేది ఆ వీరుల ఉత్సాహాది గుణశీలాలకు ప్రతీక, అంటే ఎంతూజియాస్టిక్ క్వాలిటీస్కి సింబల్ అన్నమాట. ఇప్పటిదాకా పురాణాల్లో కూడా జెండాలు ఉన్నాయని తెలుసుకున్నాం. ఇది మన సాంప్రదాయం కూడా అని అర్థమవుతుంది. ఇక ఇక్కడి నుండి మన రాజుల కాలంలోకి జంప్ చేద్దాం. చరిత్రలో అశోక చక్రవర్తికి గౌరవ అనే జెండా ఉండేది. ఇది ధర్మబోధ చేయడానికి దేశదేశాల్లో గురుస్థాయిలో వెలిసింది. ఇక గుప్తరాజుల పతాకం గరుడ ధ్వజం. అలాగే మన దేశాన్ని పాలించిన రాజులందరికీ వారి వారి జెండాలుంటాయి. రాజా ప్రతాపుని జెండా ఎర్రనిది, దానిలో సింహం యొక్క చిహ్నం ఉంటుంది. ఛత్రపతి శివాజీకి ఖడ్గప్రతిమ కలిగిన భగవా అనే జెండా ఉండేది. ఈ జెండాల సంప్రదాయం మనకే కాదండోయ్, ఎయిటీన్త్ సెంచరీలో మన దేశంలో బ్రిటిష్ వాళ్ళ యూనియన్ జాక్ ఎగరడం ప్రారంభమైంది. అంటే జెండా అనేది ఇతర దేశాలకి కూడా ఒక సాంప్రదాయమే. అందుకే ఇప్పుడు మనం అన్ని దేశాలకి వారి వారి జెండాల్ని చూస్తూ ఉంటాం. దేశాల దాకా ఎందుకండి, ప్రతి పొలిటికల్ పార్టీకి వారి వారి జెండాలు ఉంటూనే ఉండడం మనం చూస్తూ ఉంటాం కదా. సరే, ఇక మన జాతీయ జెండా ఎలా ఏర్పాటైంది, ఇది ఏర్పడక ముందు ఏం జరిగింది అనే విషయాలు చూద్దాం. బ్రిటిషర్స్ పాలనలో మన తాత ముత్తాతలు నానా కష్టాలు పడడంతో స్వాతంత్ర పోరాటం మొదలైంది. మన ఇండిపెండెన్స్ కోసం పాటుపడిన మన తాత ముత్తాతలు కాలక్రమేణా పతాకం రూపొందించాలని అనుకున్నారు. అలా పంతొమ్మిది వందల ఆరు ఆగస్టు ఏడవ తారీఖున కలకత్తాలో గ్రీన్ పార్కు నందు రెడ్, ఎల్లో, గ్రీన్ కలర్లో అడ్డం చారలుగా ఉన్న పతాకాన్ని మన జాతి ఆశయాలు మనస్సుల అంతరాళంలో వ్యాపించేటట్లు ఎగరవేశారు. ఈ అడ్డచారులుగా ఉన్న జెండాలో ఎరుపు రంగు పట్టీపైన ఎనిమిది పద్మాలున్నాయి. అవి తెల్లగా ఉన్నాయి. ఇక పసుపు రంగు పట్టీలో డార్క్ బ్లూ కలర్లో దేవనాగరి లిపిలో వందే మాతరం అని రాసి ఉంది. ఇక ఆకుపచ్చ రంగు చారలో సూర్య చంద్రుల ప్రతిమలు, దాని వెంట పంచకోణములు ఉన్న నక్షత్రం ఉంది.
ఇరవైవ శతాబ్దం మొదట్లో మన జాతీయ వైభవాన్ని చాటింది ఈ పతాకమే. అయితే ఇదేమీ స్టాండర్డ్గా ఫిక్స్ చేయబడలేదు. పంతొమ్మిది వందల ఏడులో ఫ్రాన్స్ ముఖ్య నగరమైన అప్పటి ప్యారీలో భారతీయులు కొందరు కొన్ని కారణాల వల్ల మన దేశం నుండి తోసివేయబడి అక్కడ నివసించేవారు. వారిలో మదామ్ కామా అనే వీర నారీమణి ముఖ్యమైన వారు. ఈమె భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్న విషయం దేశదేశాలకి చాటడానికి ఒక పతాకాన్ని రూపొందించి ఎగరేసింది. ఆ జెండా పంతొమ్మిది వందల ఆరులో అప్పటి కలకత్తాలో ఆవిష్కరించిన జెండాకి కొంచెం మార్పులతో ఉంది. ఎరుపు రంగు పట్టీపై పద్మము, దీనికి ముందు సప్తర్షి మండలాన్ని సూచించే ఏడు నక్షత్రాలు ఉన్నాయి. కొంతకాలానికి సోషలిస్ట్ మీటింగ్ ఒకటి జర్మన్య దేశ బెర్లిన్ నగరంలో జరిగింది. అక్కడ ఈ భారత జాతి స్వరాజ్య ఆశయ కేతనం ఎగరవేయబడింది. కేతనమన్నా, పతాకమన్నా, జెండా అన్నా, ధ్వజమన్నా కూడా flag అనే అర్థాలు. మనకి తెలుగు పదాలు తెలియాలనే వాడుతున్నాను ఈ పదాలన్నీ. ఇక మన ఇప్పటి జెండాని తయారు చేసే ఘట్టం రాబోతుంది. ఇప్పటి మన జెండాను డిజైన్ చేసింది పింగళి వెంకయ్య గారు. ఈయన బందర్లో ఉండేవారు. బందర్ని ఇప్పుడు మనం మచిలీపట్నం అంటున్నాం. ఈయన గాంధీ గారికి పరిచయం ఉన్న వ్యక్తే. ఈయన ఇరవైకి పైగా పతాకాల్ని వివిధ రకాలైన భావాలు స్ఫురించేటట్లు తయారు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇప్పటి విజయవాడలో ఏఐసిసి మీటింగ్ అయ్యింది. ఆ మీటింగ్లో పతాకం గురించిన ప్రస్తావన వచ్చింది. అప్పుడు గాంధీ గారు వెంకయ్య గారితో మూడు గంటల లోపల పతాకాన్ని తయారు చేయమనగా వెంకయ్య గారు తయారు చేసి ఇచ్చారు. దానిలో ఎరుపు ఆకుపచ్చ పట్టీలు అడ్డంగా ఉన్నాయి. దానిని గాంధీ గారు తీసుకుని ఆ రెండు రంగుల మధ్య తెల్లటి పట్టీని అలాగే దానిపై రాట్నము అంటే చరాకాను పెట్టమన్నారు. అలా రెడ్ గ్రీన్ కలర్ల మధ్యలో వైట్ కలర్, దానిపైన రాట్నం కూడా యాడ్ చేయబడింది. ఈ పతాకమే పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కాంగ్రెస్ పతాకంగా వర్ధిల్లింది. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఇరవై ఆరు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పతాకంగా రెడ్, వైట్, గ్రీన్ కలర్స్తో మధ్యలో వైట్ కలర్ మీద చరకా ముద్రతో ఆ జెండా ఉండేది. ఆ తర్వాత మనకి ఇండిపెండెన్స్ వచ్చేసింది. ఆ తర్వాత విఘ్నులందరూ కలిసి ప్రభుత్వ అధికారంతో ఇప్పటి నేషనల్ ఫ్లాగ్ని తీర్చిదిద్దారు. దానికి పైన కాషాయ రంగు అంటే సాఫ్రన్ కలర్ని రెడ్ కలర్కి బదులుగా మార్చిపెట్టారు. ఈ రంగు స్ఫూర్తిని, ధైర్యాన్ని, త్యాగాన్ని సూచిస్తుందని గుర్తుపెట్టుకోవాలి మనం. మధ్యలో వైట్ కలర్ని, క్రిందన గ్రీన్ కలర్ని అలాగే ఉంచారు. వైట్ కలర్ బ్యాండ్ మధ్యలో రాట్నానికి బదులుగా డార్క్ బ్లూ కలర్లో ట్వంటీ ఫోర్ స్పైక్స్ లేదా ఆకులు ఉన్న అశోక చక్రాన్ని ఉంచారు. వీటిలో కషాయ రంగు స్ఫూర్తిని, ధైర్యాన్ని, త్యాగాన్ని సూచిస్తుందని చెప్పుకున్నాం కదా.
ఇక తెలుపు రంగు శుద్ధ సత్వగుణాన్ని, సత్యాన్ని, శాంతిని తెలుపుతుంది. దీనిపైన ఉన్న చక్రం ధర్మచక్రం, ధర్మానికి ప్రతీక. ఆకుపచ్చ రంగు భూమి యొక్క సంతానోత్పత్తి, ఎదుగుదల, ఐశ్వర్యాన్ని తెలియజేస్తుంది. ఈ జెండా ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైన భారత ప్రభుత్వం స్వీకరించింది. దీన్ని ఎలా ఉపయోగించాలో కొన్ని రూల్స్ని flag కోడ్ అనే పేరుతో పెట్టింది. అంటే ఈ national flag ఎగరవేయాలంటే కొన్ని రూల్స్ని తప్పకుండా పాటించాలి. ఎలా పడితే అలా కాదు, దానికి ఒక విధానం అనేది ఉంటుంది. ఆ విషయాలన్నీ తర్వాతి వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మన national flag ఎలా ఏర్పాటైంది అనేది సింపుల్గా మేజర్ రోల్ ప్లే చేసిన సిచ్యువేషన్స్ మాత్రమే చెప్పాను. మధ్యలో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అనేవి అంత పెద్ద స్వతంత్ర పోరాటంలో చాలా ఉంటూనే ఉంటాయి. కానీ మన national flag ఏర్పాటైన సంగతుల్లో ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మేజర్ రోల్ని ప్లే చేశాయి. కనీసం ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు. అసలు ఫ్లాగ్కి సంబంధించిన ఇంపార్టెన్స్ ఏంటి, అలాగే మన ఇప్పటి national flag డిజైన్ చేయకముందు మేజర్గా ఏం జరిగింది అనే విషయాలు చెప్తూ నేను చేసిన ఈ వీడియో మీకు గనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మన ఇండియా కల్చర్ గురించి, మన చరిత్ర గురించి మరెన్నో వీడియోస్ ఇకపైన వస్తున్నాయి. వీటితో పాటు స్పేస్, ఎర్త్, ఇన్వెన్షన్స్ లాంటి మరెన్నో టాపిక్స్ మనం రాబోయే వీడియోస్లో చూస్తాం. కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.